హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి వీడియోస్ తీయటం కుదరలేదు. ఈరోజు వీడియో గులాబీ మొక్కల గురించి తెలుసుకుందాము. చూడండి, ఇది గులాబీ మొక్క. సెప్టెంబర్, అక్టోబర్ నుండి గులాబీ పూలు బాగా పూయటం స్టార్ట్ అవుతాయి. వర్షాకాలం అయిపోయినా కూడా తుఫానుల ప్రభావం వల్ల వర్షాలైతే బాగా కురుస్తున్నాయి. వర్షాలు పడటం వల్ల మొక్కలకు ఇచ్చిన పోషకాలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. మొక్కలకు బలము తగ్గిపోయి పూలు తక్కువగా పూస్తున్నాయి. పూసిన పూలు కూడా చిన్నగా వస్తున్నాయి. వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు ఈ రిచ్ ఫెర్టిలైజర్ని మొక్కలకు ఈ విధముగా ఇవ్వాలి. అదేమిటో చూసేద్దాం. ఇవి బాగా పండిన అరటి పండ్లు. వీటిని నేను మొక్కలకి ఇస్తున్నాను. ఈ రిచ్ ఫెర్టిలైజర్ని ఎలా మొక్కలకి ఇవ్వాలో చూడండి. ఈ గులాబీ మొక్క ఉన్న కుండీని ఒక సైడు ఇలా గుల్ల చేసుకుంటున్నాను. మట్టిని ఇలా గొయ్యలాగా లోతుగా తీసుకోవాలి. ఈ బనానా పట్టే అంత లోతుగా గొయ్యి చేసుకోవాలి. ఈ గోతిలో కంప్లీట్ బనానాని పెట్టేస్తున్నాను. ఇలా బనానాని పెట్టి మట్టి వేసి బనానా కనపడకుండా క్లోజ్ చేసేయాలి. అరటి పండు అనేది బయటికి కనపడకుండా ఇలా టాపీతో గట్టిగా లోపలికి నొక్కి పెట్టేసేయాలి. ఇలా మన గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలన్నిటికీ వర్షాలు పడేటప్పుడు ఈ ఆర్గానిక్ బనానా ఫెర్టిలైజర్ని ఈ ప్రాసెస్లో మొక్కకి ఇవ్వాలి. అరటిపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల స్లోగా మట్టిలో కలిసి కంపోస్ట్గా తయారవుతుంది. మట్టి యాసిడిక్గా తయారయ్యి మొక్కకు కావలసిన పొటాషియం, కాల్షియం, మెగ్నీషియాన్ని అందిస్తుంది. ఇక రోజు వర్షాలు పడినా పర్వాలేదు, మట్టిలో బలం అనేది ఉంటుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఇలా ఇచ్చిన 5 డేస్కి నాకు మొగ్గలు చూడండి ఎంత బాగా వచ్చాయో. నాకు రిజల్ట్ అయితే బాగా కనిపించింది. మీరు కూడా రోజు వర్షాలు పడుతున్నాయి అనుకుంటే ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. మొగ్గలు ఇలా వచ్చినప్పుడు పూలు పెద్ద సైజులో రావాలి అనుకుంటే ఇంకో మంచి ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. బనానా ఇచ్చిన 10 డేస్ తర్వాత ఈ ఫెర్టిలైజర్ని ఇవ్వండి. గులాబీ పూలు పెద్ద సైజులో పూస్తాయి. ఇదేనండి డిఏపి. ఇది గులాబీ మొక్కలకు మంచి ఫెర్టిలైజర్ అండి. ఇది గులాబీ మొక్కలకు ఇవ్వడం వల్ల పూలు పెద్ద సైజులో పూస్తాయి. దీనిని ఎలా ఇవ్వాలి, ఎంత రేషియోలో తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే మొక్క చుట్టూతా మట్టిని గుల్ల చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్న స్పూను. ఈ స్పూన్తో అర స్పూను తీసుకొని మొక్క చుట్టూ ఇలా వేసుకోవాలి.
డిఏపిలో నైట్రోజన్ 80% ఉంటుంది, ఫాస్ఫరస్ 46% ఉంటుంది, కార్బన్ 10% ఉంటుంది. అందుకనే గులాబీ మొక్కలకు డిఏపి ఇవ్వడం వల్ల మొక్క వేరు బలంగా ఉంటుంది. వేరు బలంగా ఉండటం వల్ల మొక్క గ్రోత్ బాగుంటుంది. ఇలా వేసుకున్నాక మట్టిని వేసి క్లోజ్ చేసుకోవాలి. డిఏపి ఒక గులాబీ మొక్కలకే కాదు, అన్ని పూల మొక్కలకి ఇవ్వచ్చు. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వండి, పువ్వులు బాగా పూస్తాయి. ఇవి నాటు గులాబీ మొక్కలండి. ఫ్లవర్స్ చూడండి, చాలా అందంగా ఉన్నాయి. నాటు గులాబీ కలర్ కూడా చాలా బాగుంటుంది. నాటు గులాబీ పూలంటే నాకు చాలా ఇష్టం అండి. వీటికి లైట్గా సెంటు గులాబీలకు వచ్చినట్టు మంచి స్మెల్ వస్తుంది. నాటు గులాబీ మొక్క ఒక్కటి ఉంటే చాలు, కొమ్మలతో బోలెడన్ని మొక్కలను మనము తయారు చేసుకోవచ్చు. నేను నర్సరీ నుంచి ఒక్క మొక్కను తెచ్చుకున్నాను. ఈ మొక్కలన్నీ నేను స్టెమ్ కటింగ్స్ చేసి పెట్టుకున్న మొక్కలేనండి. చూడండి ఎంత బాగా పూలు పూసాయో. ఏ గులాబీ మొక్కలనైనా వింటర్ సీజన్లో ఎండ ఎక్కువగా తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఎండ అనేది తగలకపోతే మొక్కకు చీడ వచ్చి మొక్క చనిపోతుంది. ఎప్పుడైనా మొక్కకి చీడ అనేది వస్తే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, చీడ అనేది పోతుంది. వర్షాలు పడేటప్పుడు లిక్విడ్ రూపంలో పోషకాలు అయితే ఇవ్వకండి, మట్టిలో కలిపే పోషకాలను మాత్రమే ఇవ్వండి. సమ్మర్లో మాత్రమే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మొక్కలకు ఇస్తే మొక్క హెల్దీగా పెరుగుతుంది. చూడండి, ఈ కుండీలో గులాబీ మొక్క స్టెమ్ముని కట్ చేసి ఈ కుండీలో గుచ్చాను. ఎంత బాగా చిగుర్లు వచ్చాయో చూడండి. ఈ స్టెమ్ముని కుండీలో గుచ్చేటప్పుడు నేను ఎటువంటి రూటింగ్ హార్మోన్లో డిప్ చేయకుండానే గుచ్చాను. అయినా ఎంత బాగా చిగురు వచ్చిందో చూడండి. స్టెమ్ గుచ్చి 10 డేస్ అయింది. దీనిని ఎలా పెట్టుకున్నానో మీకు చూపిస్తాను. పూలు పూసి అయిపోయిన తర్వాత ఇలా పువ్వు ఉన్న వరకే కట్ చేయకూడదండి స్టెమ్ముని. 3 లీవ్స్ కింద వరకు స్టెమ్ముని కట్ చేసుకోవాలి. చేతిలో కెమెరా ఉంది కాబట్టి పువ్వు వరకు కట్ చేసేసానండి. ఇప్పుడు దీనికి ఉన్న ఆకులన్నీ కట్ చేసేసుకుంటున్నాను. మనము ఎంతవరకు స్టెమ్స్ని కట్ చేసి మట్టిలో గుచ్చాలనుకుంటున్నామో అంతవరకు కట్ చేసుకోవాలి. చూడండి, నేను 5 ఇంచెస్ స్టెమ్ ఉండేలా కట్ చేసుకున్నాను. ముళ్ళులు కూడా తీసేసాను. కింద భాగాన ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇంకా డైరెక్ట్గా మట్టిలో ఇలా గుచ్చేసుకుంటున్నాను. నాటు గులాబీ స్టెమ్స్ ఇలా గుచ్చేసినా కూడా ఈజీగా బతికేస్తుంది. మీరే చూసారు కదా, 10 డేస్ బిఫోర్ గుచ్చిన స్టెమ్ ఎంత చక్కగా చిగురు వచ్చిందో చూపించాను. కుండీ రెడీ చేసుకున్న తర్వాత ఈ మొక్కని తీసి రీప్లాంట్ చేసుకుంటాను. స్టెమ్స్ని వేరే కుండీల్లో కూడా నాటానండి. వాటన్నిటిని రీప్లాంట్ చేసేటప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను. చూశారు కదండి, నాటు గులాబీ మొక్కలకు సీజన్స్ని బట్టి ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో, అలాగే గులాబీ మొక్క కేరింగు, ఈజీగా స్టెమ్స్ని ఎలా నాటుకోవాలో మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో చూశారు కదా. అయితే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.